హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? చూడండి, బేబీ క్రాప్ టాప్ పైన వేసుకునే జాకెట్ అండి. ఈరోజు ఇది మనం కటింగ్ చేసుకుని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. వాళ్ళు మెజర్మెంట్స్ ఇచ్చారండి. పాప చిన్న పాప అండి, త్రీ are four years ఉంటాయి పాపకి. చూడండి, ఈ విధంగా అయితే నేను మెజర్మెంట్స్ ప్రకారం తీసుకుంటున్నాను. ఫ్రంట్ కట్ వర్క్, బ్యాక్ బ్యాక్ ఏమో ట్రెండింగ్లో ఉన్న నెక్ని డిజైన్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే షోల్డర్ వచ్చేసి ప్రక్క మెడ రెండండి. చూడండి, ఇది షోల్డర్ వచ్చేసి ఫోర్ తీసుకున్నాను. ఆర్మ్ హోల్ డౌన్ కూడా ఫోర్ తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా బాక్స్ ఆకారంలో గీసుకుని వాళ్ళకి ఇప్పుడు మనం చెస్ట్ లూజు మెజర్ చేసుకుందాము. చెస్ట్ లూజ్ వచ్చేసి ట్వంటీ టూ అండి. ట్వంటీ టూని నాలుగు భాగాలుగా చేస్తే చూడండి ఐదున్నర. ఇది అసలు లూజు, రెండు అంగుళాలు ఖర్చుకి. ఈ విధంగా మనం మెజర్ చేసుకోవాలండి. చూడండి, ఆమ్ హోల్లో క్రాస్ కూడా ఒకటి పావు తీసేస్తున్నాను. ఒకటైతే సరిపోతుంది, ఒకటి ఒకటి పావు అయితే సరిపోతుందండి, చిన్న చేతులే కదా. చూడండి, నడుం దగ్గర కూడా ట్వంటీ టూనే అండి పాపది. నడుం దగ్గర కూడా చిన్నపిల్లలు కదా, కొంచెం స్టమక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ట్వంటీ టూ వచ్చింది. ట్వంటీ టూ మెజర్ చేసుకుని ఖర్చులకి రెండు అంగుళాలు తీసేసుకుందాము. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి నాలుగు అండి. చూడండి, మెడ లూజ్ కోసం రెండు అంగుళాలు. ఈ విధంగా మెజర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ విధంగా మనం రౌండ్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన ప్రకారం కట్ చేద్దామండి. ఇక్కడ చూడండి, మనం ఏది తీసినా సరే సైడ్ జాయింట్ దగ్గర అనేది ఒక పావు అనేది ఆ విధంగా క్రాస్ తీసినట్లయితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం కట్ చేసేసుకుందాము మార్కింగ్ చేసిన ప్రకారం. ఫ్రంట్ కట్ వర్క్ ఇస్తున్నాను కాబట్టి నేను బాడీ పొడవు కొంచెం ఎక్కువ తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఆమ్ హోల్లో లోతు కూడా తీసేసేద్దాం. కరెక్ట్గా ఉండేటట్లు చూసుకోవాలండి. నెక్ కూడా కట్ చేసేద్దాము. దీనికి ఫ్రంట్ మాత్రమే కట్ వర్క్ అండి.
మనం ఇలా అయినా గీసుకోవచ్చు కర్వ్ షేప్లు. చూడండి, బ్యాక్ అయితే ప్రక్క మెడ వచ్చేసి రెండు, బ్యాక్ నెక్ వచ్చేసి త్రీ అండి. త్రీకి వన్ ఇంచు వదులుకోవాలి కిందకి. ఈ విధంగా అనేది షేప్ వస్తుందండి. ఇక్కడ బెల్ట్ వస్తుంది. కుట్టేటప్పుడు మొత్తం వివరంగా చూపిస్తానండి. ఈ విధంగా రావాలి. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి రెండున్నర పెట్టమన్నారు. హ్యాండ్స్కి కూడా కట్ వర్కేనండి. కట్ వర్క్కి మనం ఎక్కువే తీసుకోవాలి. నేను నాలుగు అంగుళాలు తీసుకుంటున్నానండి. రెండున్నర ఖర్చుకి ప్లస్ కట్ వర్క్కి కలిపి నాలుగు అంగుళాలు తీసుకుంటున్నాను. మనం ఈ విధంగా ఆమ్ హోల్ లూజ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ రెండు అయితే సరిపోతుందండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి రెండు అయితే సరిపోతుంది. చిన్నపిల్లలే కాబట్టి చాలా మనం తీసుకున్న మడత అనేది ఎక్కువైపోతుంది. మనం హామ్ హోల్ లూజ్ కొలుసుకున్నాం కాబట్టి అక్కడ వరకు మార్కింగ్ చేసుకుందాము. హ్యాండ్ కూడా కట్ వర్క్. ఈ విధంగా మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేసుకుందాము. మన దగ్గర కట్ వర్క్కి ఏమీ లేనప్పుడు మనం ఎలాగో చేతులకి గాజులు ఉంటాయి కదా, ఆ గాజుతో ఈ విధంగా చూడండి, ఈ విధంగా మెజర్ చేసుకోవచ్చు. గాజుతోనే మనం కట్ వర్క్ని చాలా సింపుల్గా డ్రా చేసుకోవచ్చండి. ఈ విధంగా చాలా నీట్గా వస్తుందండి గాజుతో డ్రా చేసినా కానీ మనకి కట్ వర్క్.
ఇవన్నీ కూడా ఇలా పెట్టేసేసి మనం మిషన్ మీద ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాము. మొత్తం కూడా ఇది ఈ విధంగా షేప్ అనేది వస్తుంది. బ్యాక్ పార్ట్ ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేద్దామండి. చూడండి, మనం ముందుగా బ్యాక్ పార్ట్ తీసుకుందాము. బ్యాక్ పార్ట్లో పోట్లీ బటన్స్ స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఆల్రెడీ పోట్లీ బటన్స్ నేను ప్రిపేర్ చేసేసుకున్నానండి. ఇప్పుడు మనం నెక్కి ఈ విధంగా కట్ చేసుకుందాము. మెయిన్ క్లాత్ మంచి వైపుని పెట్టి ఈ విధంగా లైనింగ్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది వస్తుందండి. మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత చిన్న చిన్నగా టాకాలు పెట్టేసుకుని ఆ నెక్ చక్కగా తిప్పేసుకుందాము. తిప్పేసుకుని దానిపైన ఇంకొక స్టిచ్ అనేది వేసేసేద్దాం. ఈ విధంగా మొత్తము కూడా నీట్గా సర్దేసేసి చూడండి, ఈ విధంగా మూలల దగ్గర మన దగ్గర కత్తెర ఉంటుంది కదా, ఆ కత్తెరతో ఈ విధంగా సర్దేసుకుని నీట్గా స్టిచ్చింగ్ చేసేసేద్దామండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా మొత్తం కూడా పైన ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాము. చుట్టూ కూడా మొత్తం లైనింగు మెయిన్ క్లాత్ కూడా ఈ విధంగా జాయింట్ చేసేద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో నెక్. ఇప్పుడు ఈ నెక్కి ఇప్పుడు ఇవి స్టోన్స్ ఉన్నాయండి. ఆ స్టోన్స్ మనకి అడ్డు రాకుండా అనేది నేను తీసేస్తున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇది తిరగవేసి వేసుకోవాలండి. నేను పొరపాటున మంచి వైపున వేసేసాను. మనం తిరగవేసి వేసుకున్నట్లయితే మనకి కట్ వర్క్ గీ గీసేటప్పుడు చాలా నీట్గా అనేది వస్తుంది. చూడండి, ఈ విధంగా లైనింగ్ మీద అయినా గీసేసేయచ్చు. గాజుతో చూసారండి ఏ విధంగా వచ్చేసిందో కట్ వర్క్. లైనింగ్ మీద ఈ విధంగా గీసేసి స్టిచ్చింగ్ చేసేసుకుందాం. మెయిన్ క్లాత్ మంచి వైపు ఉండాలి, దానిపైన లైనింగ్ ఉండి ఈ విధంగా మనం మూలలు తిరిగే చోట కంపల్సరీగా సూది కిందకు దించి మనం మూలల్ని తిప్పాలండి. ఇప్పుడు ఆ ఎక్సెస్ అంతా మనం కట్ చేసేద్దాము. ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేసి ఇక్కడ మనకు కరువు తిరగాలి కదా, కరువు దగ్గర ఈ విధంగా కట్ అనేది పెట్టేసుకుని ఆ ఎక్స్ట్రా ఉన్న పీస్ అంతా కూడా కట్ చేసేద్దాం. ఇప్పుడు ఈ విధంగా వేళ్లతో చూడండి, ఈ విధంగా వేళ్లతో అంటే మనకి చాలా నీట్గా అనేది తిరుగుతుందండి. ఇప్పుడు మెడ కూడా చూడండి ఈ విధంగా జాయింట్ చేసుకుందాం. ఈ విధంగా జాయింట్ చేసుకున్నట్లయితే మనం మెడకి వేరే పీస్ అనేది వేయకుండా సరిపోతుంది. చూడండి, క్లాత్ మందంగా ఉందండి. క్లాత్ మందంగా ఉందని చెప్పేసి నేను ఇంకా ఈ విధంగా మెడకు కూడా ఈ విధంగా జాయింట్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఈ విధంగా లాగినట్లయితే మనకి మంచి వైపు అనేది క్లాత్ వచ్చేస్తుంది. చూడండి, కట్ వర్క్ దగ్గర మనం ఏళ్లతో ఈ విధంగా అన్నట్లయితే మనకి నీట్గా అనేది చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇదంతా సెర్చ్ చేసేసుకుని ఇంకొక స్టిచ్ అనేది దానిపైన వేసేసేద్దామండి. కొంచెం ఫాస్ట్గానే ఉందండి వీడియో, నాకు మెమరీ ఎక్కువైపోతుందని చెప్పేసేసి వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా పెట్టాను. నా ఫోను ఎక్కువ మెమరీని సేవ్ చేయలేకపోతుందండి, అందుకనే ఇంకా వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టాను. ఇది చూడండి, వేరే ఫైల్స్ డిలీట్ చేస్తే కానీ అప్పుడు సేవ్ అవుతుందండి, మెమరీ ఎక్కువైపోయి. ఈ విధంగా తర్వాత మనం లైనింగ్ మెయిన్ క్లాత్ కూడా జాయింట్ చేసుకుందాము. ఎక్స్ట్రా ఉన్న పీస్ మొత్తం కట్ చేసేద్దాం.
ఇప్పుడు హ్యాండ్స్కి కూడా కట్ వర్కే కదండి, హ్యాండ్స్ కూడా ఈ విధంగా మనం డ్రా చేసేసుకుందాము. ఇంక స్టోన్స్ అడ్డు రాకుండా మనం తీసేస్తున్నానండి. మెయిన్ క్లాత్ తిరగవేసి ఉండాలండి మనం పెట్టుకునేటప్పుడు. తిరగవేసి ఉన్నట్లయితే మనకి మంచి వైపుకి మనం కుట్టేసిన తర్వాత కట్ వర్క్ తిప్పేటప్పటికి మంచిగా వస్తుంది. రెండు హ్యాండ్స్ కూడా అదేవిధంగా గీసేసుకుని స్టిచ్చింగ్ అయితే చేసేద్దామండి. ఇది ఇంకో హ్యాండ్ చూడండి. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత ఈ విధంగా వేళ్ళతో మనం ఇట్లా నెట్టినట్లయితే ఆ క్లాత్ అంతా కూడా మంచిగా వచ్చేస్తుందండి. కట్ వర్క్ అనేది చాలా నీట్గా ఉంటుంది. క్యాన్వర్స్ యూస్ చేయకుండానే మంచిగా నీట్గా వస్తుంది. చూడండి ఏ విధంగా వచ్చిందో. ఇప్పుడు ఈ క్లాత్ అనేది తీసేస్తున్నానండి నేను, ఎందుకంటే ఇట్లా పోట్లీ బటన్స్ వేద్దాము. క్లాత్ ఉంచొచ్చు కానీ కొంచెం పొడవైందండి. అంటే మనం కట్ వర్క్ తీసాం కదా, ఆ కట్ వర్క్ తీసిన దాని మీద కొద్దిగా ఎక్కువ వచ్చిందని చెప్పేసి నేను పైన యాడ్ చేయడానికని క్లాత్ అనేది కట్ చేసేసాను. ఇప్పుడు పోట్లీ బటన్స్ యాడ్ చేసుకుందాం. ఇదే విధంగా రెండో పక్క కూడా యాడ్ చేసేద్దాం. ఇప్పుడు బెల్ట్కి నేను వేరే క్లాత్ తీసుకున్నానండి. కొంచెం మందపాటి మందంగా ఉంటుంది కదా, డబల్ లైనింగ్ అనేది వేశాను. ఈ విధంగా రెండు పక్కల కూడా కుట్టేసిన తర్వాత దీన్ని ఈ విధంగా తిప్పేసేద్దామండి. చివరి ఎడ్జులు ఈ విధంగా మడిపేసుకుని ఇప్పుడు ఆ పైన మనం బెల్ట్ అనేది యాడ్ చేద్దాం. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేద్దాం.
చాలా నీట్గా వచ్చింది కదండి క్రాప్ టాప్ మీద జాకెట్. రెండో పక్క కూడా అదే విధంగా జాయింట్ చేసేసుకుందాం. ఇప్పుడు షోల్డర్స్ జాయింట్ చేసేద్దామండి. హ్యాండ్స్ కూడా జాయింట్ చేసేసుకుందాం. చూడండి, కరెక్ట్గా సరిపోయిన హ్యాండ్స్ ఆర్మ్ హోల్కి ఆ విధంగా కొలిసి తీసుకున్నట్లయితే కరెక్ట్గా సరిపోతుందండి. మనం బ్లౌజ్ కట్ చేసినా సరే చుట్టూరు టేప్తో ఆ విధంగా కొలుసుకుని కట్ చేసుకున్నట్లయితే మనకి చక్కగా ఆర్మ్ హోల్లో ఫిట్ అయిపోతుందండి. చూడండి ఏ విధంగా వచ్చినాయో. ఈ పోట్లీ బటన్స్ మనకి కనిపించకుండా నేను వేరే క్లాత్ అనేది యాడ్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా రెండు పక్కల కూడా అంచులు అడ్జస్ట్ కుట్టేసేసి ఈ విధంగా మనం జాయింట్ చేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. పోట్లీ బటన్స్ పైకి కనిపించకుండా ఉంటాయి కదా. నార్మల్గా రౌండ్ నెక్లు వేసేటప్పుడు అయితే ఇంకా వేరే నెక్ వేస్తే ఇంకా చాలా నీట్గా అనిపిస్తుందండి. చూడండి ఏ విధంగా బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇప్పుడు జాయింట్ చేసేసుకుందాము. టూ సైడ్స్ కూడా జాయింట్ చేసేద్దాం. చూడండి ఏ విధంగా వచ్చిందో బ్లౌజ్. వాళ్ళ అదైతే ఎంత అయితే ఇచ్చారో అంత కరెక్ట్గా సరిపోయిందండి. ట్వంటీ టూ ఇచ్చారు కదా, eleven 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 twenty two. ఈ విధంగా టూ సైడ్స్ కూడా జాయింట్ చేసేసి పైన అనేది చిన్న బటన్ ఇవ్వాలండి, ఉక్సులాగా. చూడండి, క్రాప్ టాప్ మీద జాకెట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఏ విధంగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you thank you for watching. Thank you so much అండి.